పట్ల ఇతను కంపెనీ పెట్టి రెండు వేల పదకొండులో కంపెనీ పెట్టాడు. ఈయన instrumental in transforming Lloyd Health Care అని ఒక లీడింగ్ ఫార్మా ఇండస్ట్రీ పెట్టాడు. బాగా చేస్తున్నాడు. పన్నెండు మంది ఎంప్లాయీస్ తో ప్రారంభించి ఇప్పుడు రెండు వేల మంది ఎంప్లాయీస్ ని నియమించుకునే పరిస్థితికి వచ్చాడు. ఎన్నేండ్లు? పదమూడేళ్లు. ఈ పదమూడు పద్నాలుగు సంవత్సరాల్లో ఈ స్థాయిలోకి రావడమే కాకుండా ఈయనకు కొన్ని అవార్డ్స్ కూడా వచ్చాయి. ఆ awards emerging pharmaceutical company of the year అని రెండు వేల ఇరవై నాలుగులో ఒక అవార్డు వచ్చింది. ఇంకొక అవార్డు మీరు చూస్తే బ్రిటిష్ పార్లమెంట్ లో లండన్ లో నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగులో అవార్డు ఇచ్చారు. అదే మరిగా ఇంకొక పక్కన International Book of Honour England లో కూడా ఈయన పేరు రెఫర్ చేశారు. చాలా తొందరలో పైకి వచ్చారు, బాగా చేశారని. ఇతన్ని చూసినప్పుడు అతను ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో కూడా ప్రజలే ముందుండాలి, నేను ఏ పని చేసినా ప్రజల ఆరోగ్యం ముందుండాలి అని ఆలోచిస్తూ పనులు చేస్తున్నాడు. అదే మరి ఇంకొక పక్కన మీరు చూస్తే అందరితో నెట్వర్కింగ్ బాగా చేశాడు. ఒక ఎనిమిది వేలు పదివేల మంది డాక్టర్లతో నెట్వర్క్ చేసి ఈయన ప్రోడక్ట్ పైన ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకుని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు. ఈరోజు క్రానిక్ సెగ్మెంట్ లో దేశంలోనే ముప్పై కంపెనీల్లో ఈయన ఒక కంపెనీగా ఈరోజు ఎమర్జ్ అయ్యే పరిస్థితి వచ్చింది. రెండు వేల ముప్పైకి నా మారిగిన ఒక నిర్దిష్టమైనది పెట్టుకున్నాడు. వెయ్యి కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ కావాలని ఒక ఆలోచనతో ముందుకు పోతున్నాడు. నేను ఎట్టయితే ఐదు లక్షల అరవై వేల రూపాయలు మీ తలసరి ఆదాయం కావాలని ఆలోచిస్తున్నానో ఆయనకు కూడా ఒక లక్ష్యం ఉంది, దాని ప్రకారం ముందుకు పోతున్నాడు. ఇవన్నీ చేసినప్పుడు నేను మిమ్మల్ని అందరినీ ఇంకొక పక్కన వారిని అడుగుతున్నా, ఈ సొసైటీ వల్ల నువ్వు బాగా పైకి వచ్చావు. నువ్వు కూడా వీళ్ళ మారిగానే ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్నావు, అదే మరి గ్రామాల్లో చదువుకున్నావు. నీకు అదృష్టం కలిసి వచ్చింది. అదృష్టం నిన్నెత్తుక్కుంటా వస్తే నువ్వు గట్టిగా పట్టుకున్నావు అదృష్టాన్ని. మా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు. ఎట్లా చేశావు, ఏంటి నీ చరిత్ర చెప్పి, ఈ గ్రామంలో ఇప్పుడు బాధలున్నావు, ఎన్ని కుటుంబాల్ని బాగు చేసే బాధ్యత మీరు తీసుకుంటారో ఒక అనౌన్స్మెంట్ ఇవ్వండి. దాన్ని బట్టి రాష్ట్రం అంతా ఒక మెసేజ్ పోతుంది. నా ఉద్దేశం ఒకటి, పైనుండే పది పర్సెంట్ సమాజం వల్ల పైకొచ్చిన వాళ్ళు కింద నుండే ఇరవై పర్సెంట్ వ్యక్తులకి సహాయం చేయాల, పైకి తీసుకురావాల. ఒక గణేష్ చూశావు, తల్లి విడువని చూశావు, పిల్లల్ని చూశావు. ఒక కుటుంబం అయితే రాకుండా కూలి పని పోయే పరిస్థితికి వచ్చారు. అంటే వాళ్ళ ప్రాధాన్యత ఈరోజు పనిచేస్తే తప్ప కడుపు నిండే పరిస్థితి లేదు. ఏ విధంగా చేస్తావు, నీ స్ఫూర్తి ఏంటి, నువ్వు కూడా గ్రామం నుంచి వచ్చావు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
సార్, ఈ అవకాశం ఇచ్చినందుకు. నా పేరు విక్రమ్ నారాయణరావు. మాది ఇదే మండలం, గొనసపూడి గ్రామం. గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి కూడాను గ్రామానికి సంబంధించి పనులు చేసుకుంటూ వెళ్తున్నాము. మాది వచ్చేసరికి ఒడిదుడుగులైన కుటుంబమే. ఆ కుటుంబంలో నుంచి మళ్ళీ మేము వచ్చేసరికి పెద్ద ఆస్తులేమి లేవు. నేను తమ్ముడు మేము ఇట్లా కష్టపడి ముందుకు వచ్చిన వాళ్ళమే. అలాగే రెండు
మీ తమ్ముడు కూడా ఇక్కడ రా, ఇటురా, నువ్వు కూడా రా. మీ తమ్ముడు కూడా ఇక్కడే పుట్టినోడే. వాళ్ళ తమ్ముడు ఇప్పుడు బాంబేలో ఉన్నాడు. ఇద్దరు కలిసి చెప్పండి.
ఇట్లానే మా ఊర్లోనే ఎలిమెంటరీ స్కూల్ కానీ, పక్కనే ఉన్న తిమ్మసముద్రంలోనే హై స్కూలు, అలాగే చీరాల్లో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివిన వ్యక్తులమే. తర్వాత ఎంబీఏ కంప్లీట్ చేసి ఫార్మాస్యూటికల్ కంపెనీలో ఒక మెడికల్ రిప్రజెంటేటివ్గా ఒక మూడు వేల రూపాయల శాలరీకి జాయిన్ అయ్యాను. ఒక ఐదు సంవత్సరాల అనుభవంతో నేను తమ్ముడు ఇద్దరం కూడాను కజిన్స్ కలిసి మేము ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ స్టార్ట్ చేశాము, Lloyd health care private limited అని. అది ఇప్పుడు మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు చెప్పినట్లు ఆ దాదాపు రెండు వేల మంది ఎంప్లాయీస్ తోటి ఆల్ ఇండియాలో టాప్ ట్వంటీ త్రీ ర్యాంకులో ఉన్నాము. అలాగే మా గ్రామానికి సంబంధించి నాకు తెలిసి సేమ్ మండలం కాబట్టి చాలా మంది వినే ఉంటారు. గ్రామంలో చాలా చాలా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం మేము. ఆ గ్రామంలో చాలా చాలా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. పోయిన ట్రిప్లో పోయిన గవర్నమెంట్ ఉన్న టైంలో కూడాను మా గ్రామ అభివృద్ధికి మేము కంపల్సరీ స్టాండ్ అవ్వాలనే ఉద్దేశంతో ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా సరే, వ్యాపారస్తులమైనా సరే ముందుకు వచ్చి ఆ సర్పంచ్ తీసుకుందామనేసి ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయడం కూడా జరిగింది. అది ఒక సంవత్సరం పోస్ట్ పోన్ అయిన తర్వాత కూడాను ఎలక్షన్స్ లో అందరూ పార్టిసిపేట్ చేయకుండా యునానిమస్ గా ఇవ్వటం, అప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వారు అన్నారు, ఆ గవర్నమెంట్ లో టీడీపీ తరఫున మొత్తం మీద ఫస్ట్ యునానిమస్ సర్పంచ్ అని కూడా చెప్పారు. అది ఒక బాధ్యతగా తీసుకున్నాము. ఆ బాధ్యతగా తీసుకున్నది కూడాను మా గ్రామంలో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తూ ఆ బాధ్యతని దాదాపు ఒక నాలుగున్నర నుంచి ఐదు కోట్ల రూపాయలు మా గ్రామం డెవలప్మెంట్ కి ఉపయోగపెట్టాము. ఆ రోడ్లు వేయటం కానీ, లేకపోతే స్వచ్ఛ సుందర శుభ్ర గ్రీన్ గొనసపూడి అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ తీసుకున్నాము. అలాగే ప్రతి దాంట్లో కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో రెండు మినరల్ వాటర్ ప్లాంట్స్ పెడతాం కానీ, లేకపోతే గ్రీన్ గొనసపూడికి మొక్కలు నాటించడం కానీ ఈ ప్రోగ్రాంలన్నీ చేస్తున్నాము. అలాగే ఓపెన్ డెఫికేషన్ కూడా గురించి కూడాను దాదాపు ఒక యాభై లెటర్లు కట్టించి ఎవరికి కూడాను బయటికి వెళ్లకుండా మేము కాపలాలు కాసి అన్ని సీసీ కెమెరాలు పెట్టి మొత్తం మీద వాళ్ళందరికి కూడాను ఆ లెట్రిన్ ఉపయోగపడేటట్లు, లెట్రినే ఉపయోగించేటట్లు కూడాను కొంచెం ఒత్తిడి చేస్తూ చేయగలిగాము. అది అచీవ్ అవ్వగలిగాము. గ్రామం చుట్టుపక్కలంతా కూడా శుభ్రంగా ఉంది. ఇలా గ్రామంలో దీర్ఘకాలిక ఇప్పుడు చూసినట్లు కూడా ఇట్లా దీర్ఘకాలిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి, జబ్బులు ఉన్న వాళ్ళకి కూడాను చాలా మందికి నూట యాభై మంది వరకు కూడాను దీర్ఘకాలిక ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడాను మందులు మా కంపెనీయే మేము ప్రతి నెల పెన్షన్గా మందులు ఇస్తూ కూడాను, అలాగే కొంతమంది చదివిస్తూ కూడాను ఈ చుట్టుపక్కల గ్రామాలు ఇందాక మన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దర్శించుకున్న ఆ టెంపుల్ కూడాను ఒక నాలుగైదు సంవత్సరాల కిందట ఆ టెంపుల్ డెవలప్మెంట్ లో మమ్మల్ని సంప్రదించినప్పుడు మేము కూడాను పార్టిసిపేట్ చేయడం జరిగింది, కొంత పంపించడం జరిగింది. ఇలా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో డెవలప్మెంట్స్ కి మేము ముందుకు వస్తూ మా ఎమ్మెల్యే గారు శ్రీ ఏలూరి సాంబశివరావు గారు బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ గ్రామాన్ని గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చెంద చేయాలనే ఉద్దేశంతో మేము ఈ డెసిషన్స్ తీసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం అనమాట. ఆల్రెడీ చేస్తున్న పనే సార్ ఇది. మీ పీ ఫోర్ అనేది మాకు చాలా ఫాస్ట్గా ఎక్కింది. ఇప్పుడు మార్గదర్శిగా ఎంపిక చేసినందుకు, అది కూడా మొదటిది అని నిన్న మొన్న మీరు అనౌన్స్ చేశారు ఉగాది రోజు, మొదటిది అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా గ్రామానికి సంబంధించి మీరు ఇంకా ఈ బాధ్యతలు ఇస్తున్నారు. ఈ పిల్లాడు చదవటం కానీ, వాళ్ళ పెద్దలకి మెడిసిన్స్ అరేంజ్ చేయటం కానీ, ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మా గత చరిత్ర చూస్తే సార్ మేము బాధ్యతగా ఉంటామని, ఆ బాధ్యతలు కూడా నిర్వర్తిస్తామని మీకు నమ్మకం వస్తుందని అనుకుంటున్నాం సార్.
Thank you Vikram. ఇప్పుడు డబ్బులు ఇవ్వడమే కాదు, ఇక్కడ ఇక్కడి నుంచి వాట్సాప్ లో వీళ్ళందరినీ పెట్టుకొని, ఒకవేళ కొంతమంది వాట్సాప్ లో లేకపోతే కనెక్టింగ్ కనెక్షన్ పాయింట్ పెట్టుకొని వాళ్ళకి టైం టు టైం గైడెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ పిల్లోడు ఉన్నాడు గణేష్, రా గణేష్, వీడు నైన్త్ క్లాస్. మీరు కష్టపడి ఒక ఆరేడు సంవత్సరాలు చదివిస్తే వీడు అనుకున్నట్టు ఒక మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఆ కుటుంబం మొత్తం పైకి వస్తుంది. ఆ బాధ్యత, ఇలాంటి బాధ్యతలు మీరు తీసుకోవాల్సిన అవసరం మీ పైన ఉంది.
టెన్త్కి ఇక్కడ ఉండడు సార్, హాస్టల్కి వెళ్ళిపోతాడు సార్.
పదో తరగతి నుంచి ఇక్కడి నుంచి పంపించి ఆయనే మెంటరింగ్ చేస్తాడు, హ్యాండ్ హోల్డింగ్ చేస్తాడు, అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెడతాడు, అన్ని బాధ్యతలు తీసుకుంటాడు. తీసుకొని ఆవిడ కూడా ఏం పని చేస్తుందో ఒకసారి ఆవిడతో కనుక్కొని ఆవిడ కూడా స్కిల్ డెవలప్మెంట్ చేసి ఒక నాలుగు గొర్రెలు పట్టిస్తే బాగుపడుతుందా, లేదంటే రెండు ఆవులు పట్టిస్తే బాగుపడుతుందా, ఏం చేస్తే ఆవిడ కూడా ఒక ఇరవై వేలు ముప్పై వేల రూపాయల ఆదాయం వచ్చేట్టుగా ఈ కుర్రాడు జీవితంలో సెటిల్ అయ్యేట్టుగా మీరు నర్చర్ చేస్తానే ఉంటారు. అలాంటి కుటుంబాలకు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తారు. వాళ్ళకుండే ఆస్తులు, ఇప్పుడు ఆ కుటుంబానికి ఆస్తి ఏంటి? ఈ కుర్రాడే ఆస్తి.
ఆ కుర్రాడిని ఆస్తిగా మీరు ట్రీట్ చేసి పెట్టుబడి ఈ కుర్రాడి పైన పెట్టి ఈ కుర్రాడిని కానీ బాగా మనం మానిటర్ చేయగలిగితే ఈయన కుటుంబానికి ఆస్తి కాకుండా సమాజానికే ఒక ఆస్తిగా తయారయ్యే పరిస్థితి వస్తుంది. మీరు చదివించిన వాడు ఈరోజు మీరు మార్గదర్శి, అది బంగారు కుటుంబం. రేపు వీడు పెద్దయినాక వీడు బంగారు కుటుంబం మార్గదర్శి కావాలి, వీడు పది మందికి సహాయం చేయాలి. అప్పుడే ఈ ఉద్యమానికి స్ఫూర్తి వస్తుంది. I'm very happy. ఎంతమందిని చేయగలుగుతారు మీరు విన్నారు. ఈ ఆరేడు మంది కలెక్టర్ ఒక ప్రొఫైల్ ఇస్తాడు, మీరు వర్కౌట్ చేయండి. వీళ్లే కాదు, ఊరు మీద నాకు ఒక అవగాహన ఉంది. ఈ ఊరంతా కూడా యాదవులు ఎక్కువ ఉన్నారు, కులవృత్తి రెండే, పాలు గొర్రెలు, ఈ రెండే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కొన్ని సమస్యలు కూడా మనం చూస్తే గ్రామ సమస్యలు, వ్యక్తిగత సమస్యలను నేను పరిష్కారం చేస్తాను. మీరు చేయాల్సింది ఆర్థికంగా వీళ్ళ పైకి తీసుకురావడం, ఆరోగ్యపరంగా వీళ్ళ గైడెన్స్ ఇవ్వడం, వీళ్ళని ఏం చేస్తే వీళ్ళ జీవితాల్లో మార్పు వస్తుందో ఇప్పుడు మీరు చూశారు. వాళ్ళకుండే రోజువారీ కార్యక్రమంలో ఈరోజు ఈ కార్యక్రమంలో కూర్చుంటే కొంచెం ఆలోచన చేసే పరిస్థితికి వస్తారు. వాళ్ళు కూర్చోలేకపోయారు. కూర్చోలేకపోయారంటే వాళ్ళకుండే ఇబ్బంది. అలాంటి సమయంలో మీరు వాళ్ళకి ఎప్పుడు సమయం ఉంటే ఆ సమయంలో మాట్లాడి ఆ కుటుంబాన్ని బాగు చేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు ఎట్లయితే రెండు వేల ముప్పైకి పది వెయ్యి కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేయాలనుకుంటున్నావో, నీకు అప్పచెప్పిన పది కుటుంబాలు రెండు వేల ముప్పైకి ఎక్కడుంటారు, రెండు వేల ముప్పై ఐదుకి ఎక్కడుంటారు, నలభైకి ఎక్కడుంటారు, నలభై ఏడుకి ఎక్కడుంటారో మీరు చూసి నాకు చూ నేర్పి చూపించాలి. ఒకవేళ మీకు అంతకంటే ముందే వీళ్ళు పైకి వస్తే బంగారు కుటుంబాలు మారుతాయి, మార్గదర్శులు ఉంటారు. ఒకవేళ మార్గ వేరే మార్గదర్శులు వస్తారు. ఉద్యమం మాత్రం కంటిన్యూ అవుతుంది. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఇది ఒక మిషన్ అప్రోచ్ తీసుకున్నా. జీవితంలో చాలా కార్యక్రమాలు చేశాను. నలభై ఏడు సంవత్సరాలు మీరు నన్ను ఆశీర్వదించారు. ఏ నాయకుడికి